అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో భీష్మ ఏకాదశి చరిత్ర మరియు విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందూ సంప్రదాయంలో ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో భీష్మ ఏకాదశి అత్యంత విశిష్టమైనది. అసలు భీష్మ ఏకాదశి అంటే ఏమిటి? ఈరోజు విష్ణు సహస్రనామాలకు ఉన్న సంబంధం ఏమిటి? అంపశయ్యపై ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ఏమని బోధిస్తాడు? ఈ విషయాలన్నీ ఇవాళ మన వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనం భీష్మ ఏకాదశి అంటే ఏమిటో తెలుసుకుందాం రండి. మాఘమాస శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. కురుక్షేత్ర సంగ్రామంలో పితామహుడు భీష్ముడు అంపశయ్యపై ఉండి తన ప్రాణాలను విడిచిన పవిత్ర సమయానికి ఇదొక సంకేతం. తండ్రి ఇచ్చిన స్వచ్ఛంద మరణం అనే వరంతో ఉత్తరాయణం వచ్చే వరకు వేచి చూసి విష్ణువులో ఐక్యమైన రోజు ఇది. దీని యొక్క పురాణ గాథ ఏమిటంటే, కురుక్షేత్ర యుద్ధంలో పదవ రోజున శిఖండిని అడ్డం పెట్టుకుని అర్జునుడు వేసిన బాణాలకు భీష్ముడు కూలిపోతాడు. కానీ ఆయన శరీరం నేల మీద పడలేదు, బాణాలపైనే ఉంటుంది. సూర్యుడు దక్షిణాయనంలో ఉన్నప్పుడు మరణిస్తే పునర్జన్మ ఉంటుందని భావించి మోక్షాన్ని ఇచ్చే ఉత్తరాయణం కోసం భీష్ముడు యాభై ఎనిమిది రోజులు అంపశయ్యపైనే యోగ సమాధిలో ఉంటాడు. తర్వాతది విష్ణు సహస్రనామ ఆవిర్భావం. భీష్ముడి అంతిమ గడి గడియలు దగ్గర పడ్డాయి. అప్పుడు శ్రీకృష్ణుడు పాండవులను భీష్ముడి వద్దకు తీసుకువెళ్తాడు. రాజ్యపాలనలో ధర్మ సందేహాలు ఉన్నాయని ధర్మరాజుకు దిశానిర్దేశం చేయమని కోరుతాడు. ఆ సమయంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడిని చూస్తూ భీష్ముడు పరవశించి పలికిన వెయ్యి నామాలే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప ధర్మం ఏది అని ధర్మరాజు అడిగితే, విష్ణువుని స్తుతించడమే అన్నిటికంటే గొప్ప ధర్మమని భీష్ముడు ఇక్కడే బోధిస్తాడు. భీష్మ ఏకాదశి రోజు ఏం చేయాలి? ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. ఈరోజు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వల్ల వెయ్యి ఏళ్ల పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈరోజు నువ్వులు, నీరు లేదా పేదలకు అన్నదానం చేయడం శ్రేష్టం.
భీష్మ ఏకాదశి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఒక వీరుడి త్యాగానికి, ధర్మానికి మరియు భక్తికి నిదర్శనం. భీష్మ పితామహుడు మన మనకు అందించిన విష్ణు సహస్రనామాలను పఠిస్తూ ఆ పరమాత్మ అనుగ్రహం పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ.